అందరికీ నమస్కారం. తాడేపల్లి పట్టణంలో సీతానగరం ఘాట్ సమీపంలో గంజాయి అమ్ముతున్నారన్న సమాచారం మీద గత కొన్ని రోజులుగా వాచ్ పెట్టడం జరిగింది. ఇందులో భాగంగా రాత్రి ఆ, మేము మా పోలీసు టీము రైడ్ చేయగా పుష్ పుష్కర్ ఘాట్, సీతానగరం పుష్కర్ ఘాట్ సమీపంలో ముగ్గురు వ్యక్తుల్ని ఆ, కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళు బండిరెడ్డి నందు, బండిరెడ్డి అఖిల్, అవధూతల భార్గవ్. ఈ ముగ్గురు వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళ అధీనంలో నుంచి గంజాయి సుమారు కేజీ ఆరు వందల గ్రాములు గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ కేజీ ఆరు వందల గ్రాములు కూడా ప్యాకెట్స్ రూపంలో ఉన్నాయి. ఒక్కో ప్యాకెట్ పదకొండు గ్రాములు, పన్నెండు గ్రాములు ఆ విధంగా ఉంది. మొత్తం వెయ్యి చూస్తే కేజీ ఆరు వందల గ్రాములుగా ఉంది ఇది. ఈ వీళ్ళు ఒక్కో ప్యాకెట్ని వీళ్ళు why- Vizag సమీపం నుంచి తీసుకొస్తున్నారు. వైజాగ్ దగ్గర ఫారెస్ట్లో అక్కడ నుంచి తీసుకొస్తున్నారు. తీసుకొచ్చి ఇక్కడ ప్యాకెట్స్ రూపంలో పది గ్రాములు, పదకొండు గ్రాములకి అట్లా ప్యాకెట్ తయారు చేసి ఒక్కో ప్యాకెట్ని ఐదు వందలకి విక్రయిస్తున్నారు. ఈ సమాచారం మీద గత కొన్ని రోజులుగా ఆ, దీని మీద వాళ్ళని ఆ, పక్కా సమాచారంతో ఆ, వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ముగ్గురు మీద కూడా కేసు నమోదు చేయడం జరిగింది. ఈరోజు కోర్టులో హాజరుపరుస్తాము. గంజాయి సమాచారం ఆ, ప్రజలందరూ కూడా దీని పట్ల ఆ, సమాచారం కానీ మాకు పోలీసులకు ఇవ్వగలిగితే పూర్తిగా ఈ గంజాయిని రూపుమాపేందుకు ప్రజలు సహకరించినట్లు అవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాం. లేదండి, ఇందులో వీళ్ళు ముగ్గురు కూడా హ్యాబిచువల్సే. హ్యాబిచువల్. గతంలో ఇందులో నందు అనే అతనికి, భార్గవ్ అనే అతనికి విజయవాడ, వైజాగ్ ఏరియాలో కూడా కేసులు ఉన్నాయి. వీళ్ళ మీద నేర చరిత్ర ఉంది. సేమ్ గంజాయి కేసులే ఉన్నాయి. ఆ, ఇందులో ఒక అతను మాత్రం, అఖిల్ అనే మాత్రం ఫస్ట్ కేసు.